అనేకమైన అనేక విషయాల్లో ఈ దేశ జనాభాలో విపరీతమైన అసమానతలు మనకు స్పష్టంగా కనబడుతున్నాయి. ఈ అసమానతలు ముఖ్యంగా బీసీ కులాలకు, మరి అట్టడుగున ఉండే ఎస్సీ ఎస్టీ కులాలకు ఇవంతా కూడా చాలా దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నాయి. ఇంతమంది ప్రభుత్వ ఎన్ని పథకాలు పెట్టినప్పటికీ కూడా వారిని పైకి తీసుకొస్తామనే ఆలోచన అయితే స్పష్టంగా మనకు కనపడలేదు. ఈ అనగదొక్కిన సమాజాల్లో సుమారుగా సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఓటు శాతం ఉండే వాళ్లకు నామకే మాస్తి కొద్ది కులాలకు మాత్రమే రాజకీయ పదవులు ఇస్తూ వారు కూడా స్వతంత్రం లేకుండానే బీ వాళ్ళు వాళ్ళు పదవులు అనుభవిస్తున్నారు. సో ఒక బీసీ నాయకుడు ఎదిగినప్పుడు అనేకమైన ఒక ఆయన చెందిన ఒక్క కులానికే కాకుండా అనేకమైనటువంటి బీసీ కులాలందరినీ కూడా ఎంతోమంది చదువుకున్న వాళ్ళు ఈరోజు ప్రైవేట్ ఉద్యోగాలు మీ అందరికీ తెలుసు, కొంతమందికి మాత్రమే వస్తాయి ప్రైవేట్ ఉద్యోగాలు. కనీసం గవర్నమెంట్ ఉద్యోగాలు ఉండేటప్పుడైతే రిజర్వేషన్ నుండి ఆ బీసీ కోటాలో కొంతమంది ఉద్యోగాలు కూడా, ఎందుకంటే అన్ని కీలకమైన పదవులలో బ్యూరోక్రసీ కూడా రాజకీయం కంటే బ్యూరోక్రసీ కూడా చాలా ఇంపార్టెంట్. బ్యూరోక్రసీలో ఉన్న ఉన్నతమైన పదవులలో బీసీ కులాలకు చెందినప్పుడు వాళ్ళు ఒకరు కాకుంటే ఒకరైనా కూడా స్పందించి బీసీ కులాల అభివృద్ధికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు అన్ని కులాలు కూడా ఏ మీరు ఏ కులానికి చెందినారో ఆ కులానికే కాకుండా బీసీని అంతా కూడా ఒక వర్గంగా తీసుకొని బీసీలో ఉండే అట్టడుగులకు అట్టడుగు వర్గాల వారికి అభ్యున్నతికి మీరందరూ కూడా కృషి చేస్తారని ఈరోజు అనంతపురం జిల్లా భాస్కర్ బాబును అనంతపురం జిల్లా బీసీ అధ్యక్షులుగా నియమించినందుకు కేశవరావు గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా భాస్కర్రావు సక్రమంగా పనిచేయాలి, కష్టపడి పనిచేయాలని, భగవంతుడు వారికి అన్ని వేళలా తోడు ఉండాలని కూడా ఈ సమయంలో భగవంతుని కూడా నేను ప్రార్థిస్తున్నాను. Thank.
సంఘం కార్యవర్గ సమావేశంలో కొన్ని మార్పులు చేర్పుల భాగంగా అనంతపురం జిల్లా అధ్యక్షునిగా నన్ను నియమించినటువంటి కేశన శంకర్రావు గారికి, అలాగే కుమార్ క్రాంతి కుమార్ గారికి యువజన అధ్యక్షులు, అలాగే మా మామగారు అయినటువంటి ఎస్ఆర్ నాగభూషణం గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకొక విషయం ఏమంటే ఈ నియమ నియామక పత్రాన్ని మా గురువు గారు అయినటువంటి గురుప్రసాద్ సార్ గారి చేతుల మీద అందుకోవడం నాకు చాలా సంతోషకరం. ఎందుకంటే ఈ పొద్దు మాలాంటి వారు ఎంతోమంది ముందుకు వస్తున్నారంటే అలాంటి వ్యక్తులను చూసి ఆయన ఎన్నో తూర్లు మాకు బూస్టింగ్ ఇవ్వడం జరిగింది, ఇలా ఉండాలి ఇలా పోవాలనే ఉద్దేశంతో. అందుకే నియామక పత్రం మా పెద్ద ఆయనతో తీసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ప్రతి ఒక్కరికి ఒకటి తెలియజేస్తూ ఉన్నాను, బీసీల సంఘాన్ని మున్ముందు ఇంకా మంచిగా తీసుకొని పోయి ప్రతి ఒక్కరిని కలుపుకొని పెద్దలతో ప్రతిదీ కానీ చర్చించి ఎలా చేయాలి ఎలా పోవాలి అనేది ప్రతి ఒక్కరితో చర్చించి ముందుకు పోతామని తెలియజేస్తూ ఉన్నాము.
బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులైనటువంటి కేశన శంకర్రావు గారు, యువజన సంఘం అధ్యక్షులైనటువంటి కుమార క్రాంతి కుమార్ గారు మరియు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గం నిర్ణయం ప్రకారము ఈరోజు బీసీ సంక్షేమ సంఘం అనంతపురం జిల్లా అధ్యక్షునిగా వివి భాస్కర్ గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గం వారి సూచనల మేరకే ఈరోజు పార్టీలకు అతీతంగా బీసీ సంక్షేమ సంఘం ఉండకూడదు, ప్రతి వర్గాల వారిని ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా యువజన, యువకులు, లేదా మహిళలు, విద్యార్థి సంఘాలు, ఉద్యోగ సంఘాలు ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకొని వచ్చి రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికలలో సందర్భంలో మనం అనేది ఒక పార్టీకి ధీటుగా మన సంఘాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో రాష్ట్ర కమిటీ ఈ నిర్ణయం ప్రకటించింది. అదేవిధంగా మున్ముందు ఈ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి వివి భాస్కర్ బాబు గారు అనంతపురం జిల్లాలో మంచి గుర్తింపు పొంది బీసీ సంక్షేమ సంఘాన్ని ముందుకు తీసుకెళ్తాడని దృఢ సంకల్పంతో రాష్ట్ర అధ్యక్షులు మాకు ఈ సూచన తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఇచ్చిన శుభ సందర్భంగా నియామక పత్రం ఇచ్చిన మన గురుప్రసాద్ సార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పెద్దలు గౌరవనీయులు ఆయన చేతుల మీద అందుకోవడం మాకు సంతోషంగా ఉంది. ఒక బీసీ నాయకుడిని ఎదుగుదలను సార్ గుర్తించినందుకు మేము చెప్పుకోదగ్గ విధంగా ఉంది. అదేవిధంగా బీసీ భాస్కర్ బాబు గారు బీసీలకు అనునిత్యము వీళ్ళకు అందుబాటులో ఉంటూ బీసీలకు ఏ విధమైన ఆర్థిక ఇబ్బందులు వచ్చినా కానీ గవర్నమెంట్ నుంచి రావ.